హాయ్ అందరికీ. అందరు వంటలు అయినాయా? మాదైతే ఇంకా వంట అవ్వలేదు. మునక్కాయ పప్పు చారు బెండి ఫ్రై చేయాలి. టైం వచ్చేసి లెవెన్ థర్టీ అవుతుంది. అందరు వంట కావచ్చు, తిన్న కూడా తినొచ్చు. ఇక్కడ ఇక్కడ సైడ్ అయితే టెన్త్ క్లాస్ Axam Time వచ్చేసింది. డేటు హాల్ టికెట్ కూడా ఇచ్చేసిర్రు. ఎగ్జామ్ స్టార్ట్ అవుతాయి. ఇంకా కొన్ని రోజులే ఉన్నాయి ఎగ్జామ్ స్టార్ట్ అవ్వడానికి. ఇంకా ఊర్లో ఇంకా నెక్స్ట్ మంత్ అనుకుంటా, మార్చిలో అయితే అనుకుంటా ఊర్లో టెన్త్ క్లాస్ ఎగ్జామ్. అందరూ బాగా ఎగ్జామ్ రాయండి, బాగా చదవండి. అందరూ టెన్త్ క్లాస్ స్టూడెంట్కు ఆల్ the best. బాగా బాగా చదవండి. ఇప్పటికైనా ఇప్పటికి కూర్చొని బాగా చదివినా మంచి మార్క్స్ వస్తాయి. టైం పాస్ చేసి రోడ్ల పొంటి తిరిగి ఎగ్జామ్ నాడు చదివితే ఏం రావు. కష్టపడండి. Okay, bye.